Good morning students. ఈరోజు ఈ వీడియోలో మనం IIIT నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ని ఒకదాన్ని చూద్దామండి. చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు, అంటే మాకు మెయిల్ వస్తుందా, ఎప్పుడు కాలేజీకి రావాలనేది, మెయిల్ వచ్చిన తర్వాత వెళ్ళాలా, లేకుంటే ఆగస్టు 19, 20 ఫిక్స్డ్ డేట్లో డైరెక్ట్గా వెళ్ళిపోవటమేనా అనే డౌట్లు అడుగుతున్నారు. సో దాని గురించే ఈరోజు RGUKT వాళ్ళు ఒక అప్డేట్ పెట్టారు, చూడండి ఒకసారి. ఇక్కడ అన్నమాట, అక్కడ చూడండి అప్డేట్ ఉంది. All newly admitted 2024 batch students including those who have transferred campuses are required to report their respective final admitted campuses on either 19th or 20 August 2024. So మనం డేట్ చూసినట్టయితే ఎప్పుడు అడ్మిట్ అవ్వమన్నాడు అంటే 19 లేదా 20 ఆగస్టు, ఈ రెండు రోజుల్లో మన వాళ్ళ స్టూడెంట్స్ని అడ్మిట్ అవ్వమన్నాడు. సో కాబట్టి మనకి డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి, ఎప్పుడు కాలేజ్ జాయినింగ్ ఉంటుంది ఏంటి అనేది. సో ఎవరైతే దూరంగా క్యాంపసెస్ ఉందో మీరందరూ కూడా ఏం చేస్తారు అంటే, ఆ నూజివీడు అలాగ దూరం క్యాంపస్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే చక్కగా రిజర్వేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి. దానికోసమే ముందుగా వాళ్ళు డేట్ చెప్పడం జరిగింది, రిజర్వేషన్ క్లియర్ చేసుకోండి. అలాగే మీకు వెంటనే వచ్చే డౌట్ ఏంటి అంటే, ఓకే జనరల్ లిస్ట్ వాళ్ళు 19, 20కి వెళ్ళి జాయిన్ అయిపోతారు, మరి PH list వాళ్ళు, NCC వాళ్ళు, స్పోర్ట్స్ వాళ్ళ సంగతి ఏంటి అని. ఈ 4 డేస్ బిఫోరే మీకు కూడా రిజల్ట్ వచ్చేస్తుంది. అంటే చాలామంది అడుగుతున్నారు NCC ఎప్పుడు, PH ఎప్పుడు అని. ఆల్రెడీ మీకు క్వాలిఫైడ్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అసలు అందరికన్నా ముందే NCC వాళ్ళని పిలిచారు కదా, మీకు గుర్తుంది కదా, వెళ్ళొచ్చారు వెరిఫికేషన్కి. ఇంకా వాళ్ళు ఏంటి అంటే ఫైనల్ లిస్ట్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరు అనేది మాత్రమే వాళ్ళు పెట్టాలన్నమాట. అది 4 డేస్ బిఫోరే పెట్టేస్తారు. కాబట్టి ఆ రిజల్ట్ చూసుకొని మీరు కూడా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. Thank you for watching this video. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కనుక మాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు కావాల్సిన డౌట్లన్నీ మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఇది ఎడ్యుకేషనల్ ఛానల్, ఎంటర్టైన్మెంట్ ఛానల్ అయితే కనుక ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి, లైక్లు కానీ షేర్లు కానీ సబ్స్క్రైబ్లు కానీ. మనకైతే అలా కాదు, మీకు ఎవరైతే అవసరం ఉన్నారో వాళ్ళకి మేము అప్డేట్స్ ఇస్తున్నాం కాబట్టి దయచేసి షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో 25% మెంబర్స్ మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మిగతా వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ మమ్మల్ని అర్థం చేసుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీ పిల్లలు కానీ మీ రిలేటివ్స్ పిల్లలు కానీ ఎవరైనా నవోదయ కానీ సైనిక్ కానీ ప్రిపేర్ అవుతున్నట్లయితే కనుక మనం ఫ్రీ క్లాసెస్ చెప్తున్నాం మన ఛానల్లో, అవి ఫాలో అవ్వమని చెప్పండి. వాటికి సంబంధించి కూడా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, మేము రిప్లై ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, దాంట్లో నవోదయకి అలాగే సైనిక్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. 5th class లేదా 6th class చదువుతున్న వాళ్ళు నవోదయ లేదా సైనిక్కి ప్రిపేర్ అవ్వచ్చు. ఓకేనా? ఎవరైనా మీ రిలేటివ్స్ ఉన్నా కానీ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching this video.